హాయ్, హలో, నమస్తే. నేను ఎప్పట్లాగే మీ NALUBANDU NAVEEN. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సికింద్రాబాద్ టు తిరుపతి వెళ్ళాలనుకుంటున్నాను. వెళ్ళేటువంటి దారిలో జరిగే విశేషాలన్నిటినీ కూడా, నేను చూసిన ప్రతిదీ కూడా మీకు చూపించే ప్రయత్నంలో భాగంగా ఈ వీడియోనైతే మీకు ప్రజెంట్ చేయడం జరుగుతుంది. ఇక మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు అందరూ కూడా గట్టిగా ఒక లైక్ అయితే కొట్టేయండి. ఇక ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం, పదండి.
మొత్తానికి మనం రైల్వే స్టేషన్ చేరుకున్నాము. చూడండి, ఎంఎంటీఎస్ బయలుదేరి వెళ్ళిపోతూ ఉంది. రైల్వే స్టేషన్లో జనాలు మాత్రం అంటే యాత్రికులు తండోపతండాలుగా తరలివచ్చారు. ఈరోజు సెలవు దినం ఆదివారం అగుట చేత బాగా రద్దీగా ఉంది స్టేషన్ అంతా కూడా. చూసుకోవచ్చు మీరు ఇక్కడ. ఇక మన ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నాం మనం. రాగానే ఇక దూసుకెళ్ళిపోవడమే. చూసుకోండి, మనలాగే ఎంతోమంది వెయిట్ చేస్తూ ఉన్నారు. ఈ వీడియోలో మొత్తం కూడా ట్రావెలింగ్ ఏ విధంగా ఉంటుందో క్లియర్ కట్గా చూపిస్తాను, చూడండి. మన ట్రైన్ వచ్చేసింది, ట్రైన్లోకి ఎంటర్ అయిపోయాము. ఇక ప్రారంభమైంది ట్రైను. ఎక్కడోళ్ళు అక్కడ సెటరేట్ అయిపోతున్నారు. మనకైతే కార్నర్ సీట్ దొరికింది, చాలా బాగుంది. సీట్ కమ్ బెర్త్ మనది, చాలా బాగుంటుంది, చూసేయండి. ఇదే మన కార్నర్ సీట్, బాగుంది. ఇప్పుడు టైం వచ్చేసి 9:20 అవుతుంది. అందరూ కూడా వాళ్ళ వాళ్ళ స్థానాల్లో కూర్చోవడం వాళ్ళు కూర్చున్నారు, పడుకునే వాళ్ళు పడుకున్నారు, తినేవాళ్ళు తింటున్నారు ముందు భోగిలో. ఇదైతే చూసుకోండి. ఇప్పుడు మనం తెనాలి రైల్వే స్టేషన్కి వచ్చాము. చాలా అద్భుతం ఈ రైల్వే స్టేషన్ అయితే. ఎందుకంటున్నానంటే చూడండి, మనం అందరం కలిసి ఒకే భోగిలో ట్రావెల్ చేస్తే ఏ విధంగా కనబడుతుందో ఈ వీడియో మీరు చూస్తున్నంతసేపు కూడా ట్రావెల్ చేస్తున్న ఫీలింగ్ రావడం కోసమే క్లియర్ కట్గా చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. చూడండి, ఈ యొక్క తెనాలి రైల్వే స్టేషన్ చాలా పెద్దదండి. మన సికింద్రాబాద్ లాగే అంత పెద్దది కాదు, కానీ ఇక్కడ ఏరియాకి ఇది పెద్దదే. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఎల్లో కలర్ ట్రైను వస్తుంది కదా, ఇక్కడ ఆగి ఉంది కదా. ఈ ట్రైన్ వచ్చినందుకు ఏమో బహుశా మనకి రెడ్ సిగ్నల్ ఇచ్చి ఉన్నారేమో, ఆగింది. తెనాలిలో 6 మినిట్స్ ఆపుతారంట ట్రైన్ని.
మరి చూద్దాము. అప్పటి నుంచే చూస్తున్నాను ఆ ఎల్లో ట్రైన్ని. అది బిగినింగ్ నుంచి అలా వెళ్తూనే ఉంది ముందుకు, ఎండు మాత్రం అవ్వట్లేదు ఆ ట్రైను. మరి మన గ్రీన్ సిగ్నల్ కూడా వచ్చేసింది, మన ట్రైన్ కూడా మూవ్ అవుతుంది. అయినా కూడా ఎదురుగా ఉన్న ట్రైను ఎండ్ అనేది కనబడట్లేదు. అంటే ఎంత పెద్దగా ఉందో మీరే చూస్తే అర్థం చేసుకోండి. అయితే కొన్ని సందర్భాలలో ప్రయాణాలు డే టైంలో బెటరా నైట్ టైంలో బెటరా అంటే 100% నైట్ టైంలోనే బెటర్ అని నేను అంటాను. ఎందుకంటే నైట్ టైంలో వాతావరణం కూల్గా ఉంటుంది, ఎండ ప్రభావం అసలే ఉండదు, చల్లగా ప్రశాంతంగా ట్రైన్ జర్నీ చేస్తూ ఉంటే చక్కగా తినేసి కాసేపు కబుర్లు చెప్పుకొని బెర్త్ పైన చక్కగా పడుకున్నామా, లేచి చూసేసరికి మన గమ్యస్థానానికి ఆ యొక్క ట్రైన్ తీసుకెళ్ళి మనల్ని దిగబెడుతుంది. ట్రైన్లో తిరుపతి వెళ్ళాలనుకునే వాళ్ళు ఎవరైనా కానివ్వండి, భక్తులు 2.5 లేదా 3 నెలల ముందు ట్రైన్లో టికెట్ బుక్ చేసుకోవాలి. అట్లాగే దర్శనం టికెట్ కూడా బుక్ చేసుకోవాలి. ట్రైన్ టికెట్ ఒక్కరికి 400 రూపాయలు, అట్లాగే దర్శనం టికెట్ ఒక్కరికి 300 రూపాయలు. 300 రూపాయల టికెట్ పైన స్వామివారి దివ్యమైన లడ్డూ ప్రసాదం ఒకటి ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. మరి మొత్తానికైతే నేను రూమ్ బుక్ చేసుకోవడం అనేది మిస్ అయిపోయాను. వెళ్ళిన తర్వాత చూద్దాం మరి రూమ్ కోసం అక్కడ ఏ విధంగా ఎంక్వైరీ చేయాలి, ఎట్లా రూమ్ని వెతుక్కోవాలి అనే దాని గురించి ఆలోచన చేద్దాం అక్కడికి వెళ్ళిన తర్వాత. మరి ఇప్పటి వరకైతే ఉన్న డీటెయిల్స్ అయితే ఇవి. అలా ప్రయాణం అయితే సాగుతూ ఉంది, ఇప్పటికీ పోతూనే ఉంది, పోతూనే ఉంది. ఇక రేపు ఉదయం ఎప్పటికో కానీ 6 o'clockకి తిరుపతి రైల్వే స్టేషన్ చేరుకుంటుందని చెప్పి సమాచారం అయితే మన దగ్గర ఉంది. చాలా బాగుంది నైట్ జర్నీ. మీరు కూడా జర్నీ చేయాలనుకుంటే మాత్రం ట్రైన్లో నైట్లోనే చేయండి, బాగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. అలా కబుర్లు చెప్పుకుంటూ ట్రైన్లో వెళ్తూ ఉంటే తెనాలి రైల్వే స్టేషన్ ఎప్పుడో వెళ్ళిపోయింది. కొత్త కొత్త జేసీబీలు, సిమెంట్ మిక్సర్లు, మిల్లర్లు కొత్త ట్రాన్స్పోర్ట్ అవుతున్నాయి. చూసుకోవచ్చు మీరు కూడా ఇక్కడ చూడండి.
ఓకే ఫ్రెండ్స్, సమయం అయితే ఇప్పుడు 2:35 అవుతుంది. ఒక 2 గంటలు పడుకొని రేపు ఉదయం కలుద్దాం. అప్పటి వరకు గుడ్ నైట్.
చూసుకోండి, వెండి వెండి మబ్బులు కనబడతా ఉన్నాయి. జస్ట్ ఇప్పుడే 5:45 అవుతుంది టైము, తెల్లవారుతూ ఉంది. చూడండి, పల్లెల్లో తెల్లవారుజామున వెండి మబ్బులతోటి సూర్యుడికి స్వాగతం పలుకుతూ ఉన్నాయి మేఘాలన్నీ కూడా. చూసుకోండి ఎంత బాగుందో. జస్ట్ ఒక 2.5 గంటలు 3 గంటలు పడుకొని ఉండుంటాను నేనైతే. 2:30కు పడుకోనేసరికి 3 అయింది, 4, 5, 5:45, 2.5 గంటలు అటు ఇటు. చూసుకోండి, వేకువజామున తెల్లవారుజామున పల్లె వాతావరణంలో పంట పొలాల మధ్యలో నుంచి దూసుకెళ్తున్న మన train.
Hello, good morning. మొత్తానికైతే మనం దిగిన ట్రైన్ ఇదే. తిరుపతి రైల్వే స్టేషన్ చేరుకుంది. 7 గంటలకు చేరుకోవాల్సినటువంటి ట్రైను 8 గంటలకు చేరుకుంది. పర్వాలేదు, మొత్తానికైతే తిరుపతి రైల్వే స్టేషన్ చేరుకున్నాము. ఇక్కడ నుంచి రూమ్కి వెళ్ళేసి అక్కడ ఫ్రెష్ అప్ అయిపోయి
Grand welcome Tirupati railway station కనబడతా ఉంది. మనం తిరుపతికి చేరుకున్నాం. అహో చూడండి, గోవిందరాజుల గోపురం కూడా కనబడతా ఉంది. చూడండి, ఇవన్నీ కూడా ప్రైవేట్ వెహికల్స్. పక్కనే బస్ స్టాండు. అలా మేము అక్కడ దిగేసి బస్ ఎక్కకుండా ఒక క్యాబ్ మాట్లాడుకొని చక్కగా అలిపిరి గుండా తిరుమలకి కొండలపైకి బయలుదేరుతూ ఉన్నాము. చూడండి, బస్సులో అయితే ఒకరికి 90 రూపాయలు చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి 110 రూపాయలు. అట్లాగే కార్లు కూడా ఉంటాయి అక్కడ, అది మన ఇష్టం పైన ఆధారపడి ఉంటుంది. బస్సులోనూ వెళ్ళొచ్చు, ట్యాక్సీలోనూ వెళ్ళొచ్చు. మేమైతే ట్యాక్సీ తీసుకున్నాం. అలా ముందుకు సాగుతూ ఉన్నాం. అలిపిరి కొండలు కనబడతా ఉన్నాయి చూడండి దూరాన. ఇదంతా కూడా రైల్వే స్టేషన్ టు అలిపిరి వరకు చెక్ పోస్ట్ వరకు అయితే వెళ్తున్నాము. అలా అలా ప్రయాణమైతే తిరుమల వైపు స్వామివారి అనుగ్రహం చేత ముందుకు సాగుతూ ఉంది.
చూడండి.
కొండల మధ్య స్వామివారి గోపురం ఒకటి కనబడతా ఉంది, దర్శనం చేసుకోండి. అట్లాగే కొంచెం దూరం ముందుకెళ్ళిన తర్వాత ఈ బిల్డింగ్లోనే నడకదారిన వెళ్ళేటువంటి భక్తులు ఆ లాకర్లో వస్తు సామాగ్రిని భద్రపరచుకొని ఆ కమాన్ గుండా ఎదురుగా కనబడుతుంది చూడండి, ఇప్పుడు వచ్చుద్ది. ఇగో ఈ బిల్డింగ్ నుంచే స్టార్ట్ అవుతాయంట నడకదారిన వెళ్ళేటువంటి భక్తులు. గుర్తుపెట్టుకోండి, అలిపిరికి వెళ్ళే మార్గంలో ఈ కమాన్ వస్తుంది. కింది నుంచి వెళ్తే మాత్రం నడకదారిన ప్రారంభమైనట్టు లెక్క. మనం చెక్ పాయింట్కి అలా వెళ్తూ ఉన్నాము, చూసుకోండి. గరుత్మంతుడు అక్కడ ప్రత్యక్షమవుతూ ఉన్నాడు. గరుత్మంతుడు ఆంజనేయ స్వామి చూడండి, ఏదో దీని కింద నుంచి అలా వెళ్ళిపోవడమే.
ఎక్కడ ఈ ప్రాంతం అంతా కూడా Alipiri railway station to Alipiri. ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా చెక్ చేయించుకోవాల్సిందే, వెహికల్స్నైనా వస్తువులనైనా తెచ్చుకున్న బ్యాగ్లనైనా. చూడండి, ఆర్టీసీ బస్సులు కూడా ఇక్కడికి రావాల్సిందే, వాటిని కూడా చెక్ చేయాల్సిందే. అలిపిరి కొండలు చూడండి, అల్లంత దూరాన అలిపిరి కొండలు కనబడతా ఉన్నాయి చూడండి. విషయం ఏంటంటే ఇంకా మేము మండే రోజు మార్నింగ్ ఇక్కడ ఉండేటట్టు ప్రోగ్రాం చేసుకున్నాము. అటు విధంగా వచ్చినప్పటికీ ఇంతమంది ఉన్నారు. మన ఎంబడి తెచ్చుకున్న వస్తువుల్ని స్కాన్ చేస్తున్నారు చూడండి. బ్యాగ్లో ఏ ఉన్నా కూడా ఇక్కడ దొరికిపోవాల్సిందే. జాగ్రత్తగా స్కాన్ చేయించుకోండి. స్కాన్ చేయండి, ముందుకు వెళ్ళే ప్రసక్తే ఉండదు. మన బ్యాగ్ కూడా వచ్చేసింది చూడండి, పెట్టేశాము. లోపలికి వెళ్ళొద్ది, అటు వెళ్ళేసి బ్యాగ్ కలెక్ట్ చేసుకొని ముందుకు వెళ్ళడమే. ఈ లోపల అక్కడ కారు కూడా చెక్కింగ్ అయిపోతుంది. కారు కూడా స్కాన్ చేసుకొని ఈ దారి గుండా వచ్చిన తర్వాత అలా ఎక్కేసి ఇలా వెళ్ళిపోవడమే. చూడండి, ఇవన్నీ చెక్ చేయించుకునే వెహికల్సే. దీని కింద నుంచే రావాలి మనం. చూడండి, అలిపిరి కొండలు చెక్ పాయింట్ ఇది. ఇక ప్రారంభమైంది మన జర్నీ. అలిపిరి చెక్అవుట్ అయిపోయింది. ఇక ముందుకు దూసుకెళ్ళడమే.
చెక్అవుట్ అయిపోయి ఇంకా
చూస్తూ ఉండండి, ఎంత బాగుంటుందంటే ఇక్కడ ఇంకా చెప్పడానికి మాటలు లేవు.
చెక్అవుట్ అయిపోయి
చూస్తూ ఉండండి. మీకు ఈ జర్నీ అంతా ఇంత క్లియర్ కట్గా చూపించడానికి ఒక్కటే ఒక్క కారణం అండి, మీరిప్పుడు నాతో పాటు ప్రయాణం చేస్తున్నారు. అలా కూర్చొని చూస్తూ ఉండండి, అలాగే ఉంటుంది.
వీడియో
చూడండి, రోడ్డుకి ఇరువైపులా పచ్చని చెట్లు ఎట్లా సైడ్ వాల్కి గ్రీన్ కలర్ పెయింట్ వేసినట్టుగానే కనబడతా ఉన్నాయి.
కెమెరా ఉందా?
చాలా అద్భుతంగా ఉన్నాయి ఇక్కడ చెట్లు అయితే.
ఓకే,
ఇక దూసుకెళ్ళిపోతున్నాం దూసుకెళ్ళిపోతున్నాం. అలిపిరి నుంచి కొండపైకి 25 కిలోమీటర్స్ అంట.
నేను తీస్తుండే కదా అంకుల్.
అక్కడ ఉన్న వాళ్ళు అడిగితే చెప్పారు. ఒక 40 నిమిషాలలో వెళ్ళిపోతామన్నారు. మరి చూడాలి. దారి పొడుగుతా కూడా అన్ని వింతలు విశేషాలు మాత్రమే. చూడండి, పచ్చని చెట్ల వనం మధ్యలో నుంచి పోతుంటే ఎట్లా ఉంటుందో. ఆకాశం కనబడకుండా చెట్లు మొత్తం అల్లేసుకున్నాయి ఇక్కడ. ఇదొక విశేషం, ఇదొక వండర్ ఇక్కడ మాత్రమే. ఇంకాస్త ముందుకెళ్ళినట్టయితే ఇంకేమైనా కనబడవచ్చు, కొండ చర్యలు కనబడవచ్చు, మలుపులు కనబడవచ్చు, సుందరమైన దృశ్యాలు కనబడవచ్చు, అందమైన ప్రకృతి ఆస్వాదించే మనస్తత్వం, ఆస్వాదించే ఆలోచన మనలో ఉండాలి. కానీ కాదేది మనకు అతీతం.
చూడండి, ఇక్కడ కలమంద చెట్లున్నాయి. నేను అంత పెద్ద ఎప్పుడూ చూడలా, చాలా పెద్దగా ఉన్నాయి చూసుకోండి. మలుపులు తిరుగుతుందండి, స్నేక్ తిరిగినట్టే అలా అలా right left right left U turn. చూసుకోండి, ఇదైతే మొత్తం సి కర్వ్డ్ you అలా వెళ్ళిపోయింది చూసారా. ఇలాంటివి ఉంటాయి. ఇదంతా కూడా మీరు చూడాలి. మీరు ఒకవేళ బస్ ఎక్కిపోయినా క్యాబ్ ఎక్కిపోయినా వన్ వైపు మాత్రమే చూస్తారు. నేను సెంటర్లో పెట్టాను చూడండి. చూసే వాళ్ళకి చూసినంత, ఆస్వాదించే వాళ్ళకి ఆస్వాదించినంత. కళాపోషణతోటి చూసినట్టయితే మీకు ఇక్కడ ఎక్కడా కూడా వృధా అనేది ఉండదు. చూడండి, కొండ మార్గం, ఘాట్ సెక్షన్ ఎలా వెళ్తున్నాయో వెహికల్స్ అన్నీ కూడా. ఎక్కడా కూడా తగ్గేదేలే, ముందుకెళ్ళడమే. చూసుకోండి, ఎన్ని టర్నింగ్లైనా రానివ్వండి, ఎన్ని కర్వుడ్లైనా రానివ్వండి, ఎన్ని సి టైప్లైనా రానివ్వండి, అలా వెళ్ళడం అంతే. ఒక్కసారి వెహికల్ చెక్అవుట్ అయి బయలుదేరామా ఇక స్వామివారిని దర్శించేంత వరకు అలా దూసుకెళ్ళిపోవడమే. చూడు, ఎవ్వరు ఎక్కడ నథింగ్, ఆపే ప్రసక్తే లేదు. అలా వెళ్తూ వెళ్తూ ఉండాలి. ఒక్కసారి మీకు ఇక్కడ చూడండి, మరమ్మతులు కూడా జరుగుతూ ఉన్నాయి రోడ్డు పక్కన. మా ముందు జీపు దూసుకెళ్తుంది, అట్లాగే మేము దూసుకెళ్తున్నాం. పోటా పోటీగా నడుస్తున్నాయి. కానీ ఇక్కడ పోటీలు మాత్రం పడి డ్రైవింగ్ చేయకూడదు. ఒకరి వెనకాల ఒకరు నిదానంగా వెళ్తూనే ఉండాలి. ఎంతసేపు అయినా కూడా ఆ జీప్ మా ముందే ఉంటుంది, మేము జీప్ వెనకాలే ఉంటాం. అలాగే నిదానంగా పోతూ ఉంటాం. చూడండి, కొండ చర్యలు వచ్చేసాయి. కొండను రెండుగా చీర మధ్యలో నుంచి రోడ్ వెళ్ళిపోయింది. చూడండి, ఇంతకు ముందు వరకు చెట్లతో ఉండే, ఇప్పుడు కొండ చర్యలు వచ్చేసాయి. ఆ చర్యలు పడకుండా గోడలను కూడా కట్టిపెట్టారు సైడ్కి. చూసుకోండి కొండ చర్యలు. ఇక్కడ కారులో వెళ్ళొచ్చు, బైక్లో వెళ్ళొచ్చు, బస్సులో వెళ్ళొచ్చు. వెళ్ళే వాళ్ళు ఎలాగైనా వెళ్ళొచ్చు. నడకదారి మాత్రం చెప్పానుగా ముందు, అక్కడ నుంచి వెళ్ళాలి. ఇటు నడకదారి not allowed, only vehicles. కొండ చర్యలు చూడండి, కొండను రెండుగా చీల్చారు, మధ్యలో నుంచి రోడ్డు వేశారు. ఇది వెళ్ళే దారి, వచ్చేదారి వేరే ఉంది, అది వచ్చేటప్పుడు చూపిస్తాను చూడండి. ప్రతి ఒక్క మలుపు దగ్గర board, dangerous turning, go slow, limit స్పీడ్గా వెళ్ళండి అని చెప్పని హెచ్చరిక బోర్డులు పెడుతూనే ఉన్నారు. చూడండి, కొండలు చూడండి ఎలా కనబడతా ఉన్నాయో. అన్ని రకాల వ్యూస్ ఈ ఒక్క వీడియోలో నేను పెట్టగలిగినంత వరకు పెడుతున్నాను చూడండి.
చూడండి, చెట్లు, రోడ్లు, వెహికల్స్, ఎండ అప్పుడప్పుడే వెళ్తూ ఉంది చెట్ల మధ్యలో నుంచి. స్టార్టింగ్ అయితే అసలు ఏం కనబడలా, మొత్తం ఫాగు. ఫిబ్రవరి జనవరిలో రండి, బాగుంటుంది. ఇక మేలో వస్తే ఎండలు, ఆగస్టులో వస్తే వానలు స్టార్ట్. అలా అటు ఇటు కాకుండా మధ్యలో జనవరి ఫిబ్రవరి వచ్చిండ్రంటే ఈ విధంగా ఉంటుంది. వాతావరణం అయితే ప్లజెంట్గా ఉంది. మరి రాత్రి వేళలో చల్లగానే ఉంటుండొచ్చు మోస్ట్లీ. ఇప్పుడు ఉదయం పూట కాబట్టి పెద్దగా చల్లగా లేదు, పెద్దగా వేడిగా లేదు, పర్వాలేదు, బాగుంది. రోడ్డు పక్కన అయితే కొంచెం వర్క్ కూడా జరుగుతుంది, ఎప్పటికప్పుడు మరమ్మతులు అయితే చేస్తూ ఉన్నారు, బాగుంది. చూసుకోండి, సాయంకాలం పోయినట్టు అనిపిస్తుంది ఇక్కడ చూస్తుంటే ఇప్పుడైతే. ఇది ఇక్కడ ఏదో వ్యూ పాయింట్ ఉన్నట్టుంది, అక్కడ స్టే చేస్తున్నారు వాళ్ళు. ఓకే, దారి పొడుగుతా కూడా ఇక్కడ పూల చెట్లు చూస్తున్నారా? ఇక్కడేమో ఆకాశాన్ని కమ్మేసినట్టుగా స్టార్టింగ్లో చూసాము, ఇప్పుడు ఇక్కడ అట్లాగే ఉంది. కొండపైన చూడండి ఎంత బాగుందో. అట్లాగే కొండ చర్యలు ఎక్కడా కూడా కింద పడకుండా వాల్స్ కూడా నిర్మించడం జరిగింది. సైడ్కి పూల మొక్కలు, కొంత దూరానికి ఒకటి, కొంత దూరానికి ఒకటి, వెరైటీ వెరైటీగా ఈ ఘాట్ సెక్షన్ అయితే ఆహ్లాదకరంగా ఉంది, బాగుంది. మొత్తానికైతే ఏదో కొండలు ఎక్కుతున్నాము, ఏవో కటింగ్లు ఉన్నాయి అన్నట్టు ఏం లేకుండా పర్వాలేదు, ఈజీగా వెళ్ళిపోవచ్చు. కొంచెం భద్రత దృష్టిలో పెట్టుకొని ముందుకెళ్తే వెళ్ళొచ్చు. చూడండి, ఇక్కడ అద్భుతంగా ఉంటుంది. ఇంగో ఈ గోడలు కట్టింది అందుకే అక్కడ కొండ చర్యలు జరిగి ఇక్కడ పడకుండా. చూడండి, నీళ్ళు ఎక్స్ట్రా అయినా అందులో నుంచి బయటికి వెళ్ళిపోతాయి. ఇక్కడ మొత్తం యూటర్న్ ఇది. మీకు వెనక రోడ్డు కూడా చూపిస్తాను ఇప్పుడు ముందుకెళ్ళిన తర్వాత. ఇదిగో చూడండి, వెనకాల కారు వస్తుంది ఒకటి. అది ఇలాంటివి కొన్ని ఉన్నాయి, చూసుకోవాలి అక్కడక్కడ. అలా వెళ్తున్నంతసేపు కూడా స్వామివారి అనుగ్రహము మనందరిపైన ఉండాలని మనస్సులో స్వామివారిని వేడుకుంటూ ముందుకెళ్తా ఉన్నాము. వెంకటేశ్వర స్వామి అలంకరణ ప్రియుడు కాబట్టి ఘాట్ సెక్షన్ కూడా సుందరంగా పూల చేత అలంకరించబడి ఉన్నాయి. చూసుకోండి, ఇవి న్యాచురల్గా వచ్చినటువంటి కాగితం పూలు అంటాం మరి మనమైతే. ఇంకొంతమంది వాళ్ళ వాళ్ళ ప్రాంతాలను బట్టి కూడా పిలుస్తారు వాటిని, మనమైతే కాగితం పూలు అంటాము. ఇంకేమంటారు వాటిని మీరు కామెంట్లో చెప్పండి.
చూసుకోండి, అద్భుతంగా ఉంది రోడ్డు అయితే. నేను స్టార్టింగ్లో అయితే కొంచెం భయం వేసింది, అలిపిరి కొండలు డేంజర్గా ఉంటాయి కదా, ఏడు కొండలు అని అనిపించింది. కానీ ఇక్కడ చూస్తే అంత పెద్దగా ఏం లేవు. నిదానంగా పోతే ఎక్కడికైనా గమ్యాన్ని చేరుకోవచ్చు. తొందరపాటుగా వెళ్తే ఎంత సాఫ్ట్గా ఉన్నా కూడా అంత ఇదిగా అయిపోద్ది. కాబట్టి నిదానమే ప్రధానమని మన పూర్వీకులు కూడా చెప్తా ఉన్నారు. వెళ్ళే వాళ్ళందరూ కూడా అటు విధంగానే నడుచుకుంటున్నారు. చూడండి, మామూలు రోడ్డు పైన డ్రైవింగ్ ఎట్లున్నప్పటికి కూడా ఘాట్ సెక్షన్ పైన వెళ్ళేటప్పుడు డ్రైవర్లు అందరూ కూడా ఒకరికొకరు సహకరించుకుంటున్నారు. చూసారా, ఎవరెవరిని కూడా ఓవర్టేక్ చేయట్లేదు, ఎక్కడ హారన్ కొట్టుకోవట్లేదు, ఒకరు వెనకాల ఒకరు వెళ్ళడం అంతే. చూసుకోండి, అసలు మనం కింది నుంచి చూస్తే అమ్మ ఇంత హైట్ ఉందా ఈ కొండలన్నీ అనిపిస్తాయి. ఇట్లా జర్నీ చేసుకుంటూ వెళ్తుంటే అక్కడ ఎక్కడా కూడా మనం హిల్ స్టేషన్లో ఉన్న ఫీలింగ్ అనేది ఉండదు. ఇగో ఇక్కడ కొండ చర్యలన్నీ జారుతూ ఉన్నాయని చెప్పి ఆ ఉన్న వాటికి సిమెంట్ అనేది పెడుతున్నారు. చూసారా, అంటే అక్కడ మట్టి కానీ ఆ కొండ బండరాలు కానీ చిన్న చిన్న విరిగి రాకుండా సిమెంట్ కలిపి వాటికి సిమెంట్ అస్తర్కారు చేసేస్తున్నారు. చూసుకోండి, ఇక్కడ ఒకటి యూటర్న్ వచ్చింది చూడండి. ఇగో ఇలాంటివి కొన్ని ఉన్నాయి, అక్కడ జాగ్రత్త తీసుకుంటే సరిపోతుంది. మోస్ట్లీ మేము వెళ్ళినప్పటి నుంచి అన్ని కార్లే కనబడుతున్నాయి కానీ బస్సులు అయితే పెద్దగా కనబడలేదు. ఇంకా అడపాదడపా బైక్లైనా కనబడుతున్నాయి, ఒకటి రెండు బస్సులు కనబడ్డాయేమో వస్తుంటే. చూడండి, ఇదంతా కూడా రాయితో ఉన్నటువంటి కొండ. ఇక్కడికి వచ్చేసరికి ఇంకో రకమైనటువంటి చెట్లు, అన్ని పెద్ద పెద్ద చెట్లు ఒకే తీరుగున్నాయి. ఒక్కో తాన ఒక్కో వెరైటీ. ఇక్కడ ఈ వెరైటీ, ఇదిగో ఇక్కడ చుట్టుప్రక్కల చెట్లు చూడండి. ఇదంతా చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది? ఈ వీడియో చూసినంతసేపు కూడా ఎక్కడనో ప్రకృతి వనంలో విహారం చేస్తున్నట్టు ఉన్నట్టు అనిపిస్తుంది నాకైతే. ఇక్కడంతా వనం, అంత సమిష్టిగా పెరిగినటువంటి మొక్కలు. ఇదొక పాయింట్, చెక్ పాయింట్ లాంటిదే కానీ చెక్ పాయింట్ అయితే కాదు. చెక్ చేయడం అయితే పక్కా. చూడండి, మెయిన్ కింద, దాని తర్వాత సెకండ్. అక్కడ మిస్ అయినా ఇక్కడ తప్పించుకోలేరు ఎవరు కూడా. చూడండి, ఈ వెళ్ళడానికి రావడానికి రెండే దారులు ఉన్నాయి. ఇప్పుడు మనం వెళ్ళేది ఒకటి, రిటర్న్లో వచ్చేది అది చూపిస్తాను. చూడండి, చినార్ చెట్లు, వీటిని మరి ఏమంటారో తెలియదు కానీ మన కాశ్మీర్లో ఉంటాయి చూడండి చినార్ చెట్లు, వాటిలాగా ఉన్నాయి పొడువు పొడువుగా. చెప్తున్నాను కదా, కొంత దూరంకి ఒక వెరైటీ, కొంత దూరంకి ఒక వెరైటీ, అలా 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 వెళ్తూ ఉంది. మనం మాట్లాడుకున్నంతసేపట్లో డ్రైవర్ గారు అయితే కొండపైకి తీసుకురావడం జరిగింది. ఇవన్నీ కూడా వచ్చినటువంటి వెహికల్స్ పార్క్ చేశారు. దీని ముందుకే బస్ స్టాండ్ కూడా ఉంది, అక్కడ బస్సులు కూడా రావడం జరుగుతుంది. చూడండి ఎన్ని కార్లు ఉన్నాయో. బాబా బాబా బాబా. ఇది మనం మాట్లాడుకున్నంతసేపట్లో కొండపైకి చేరుకున్నాం. జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అంతే, అలా వచ్చేసాం.
రెడ్ కలర్ బిల్డింగ్ పక్కకి సిఆర్ ఆఫీస్.
ప్రకృతి అందాలను ఆస్వాదించే వారికి ఈ వీడియో అంకితం. చూడండి,
మొత్తానికైతే కొండపైకి రావడం జరిగింది. చూసుకోండి, మన క్యాబ్ డ్రైవర్ అన్న తీసుకొని వచ్చేసిండు. ఓకే మరి, ఓకే, కలుద్దాం మళ్ళీ.
రూమ్ కోసం వెతకడం మొదలు పెట్టేశాము. ఇక్కడ 10 కౌంటర్లు ఉన్నాయి. ఈ 10 కౌంటర్లలో కూడా రూమ్ టికెట్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఒకటి 50 రూపాయల నుంచి, రెండోది 100 రూపాయలు, మూడవది 1000 రూపాయలు. ఈ 3 గదులు అందుబాటులో ఉన్నాయి. ఈ టికెట్లు ఇక్కడే ఇస్తారు. లైన్లో నిల్చొని వెళ్ళి తీసుకోవాలి. అక్కడ డబ్బులు ఎవరు కూడా తీసుకోరు. కేవలం ఆధార్ కార్డు, ఫోన్ నెంబరు ఇవ్వాలి. ఈ లైన్లన్నీ కూడా అవే. ఇప్పుడు కనబడుతుంది కదా, దీని కింది గుండా మనం వచ్చాము. కారు ఇక్కడే పార్క్ చేసింది, దీని కింది గుండా వచ్చాము. వీళ్ళందరూ కూడా లైన్లో నిల్చొని ఆ టోకెన్లు తీసుకున్న వాళ్ళే. ఇక 2 గంటలు టైం వెయిట్ చేయాలి కాబట్టి అక్కడ కూర్చొని వాళ్ళు తెచ్చుకున్నటువంటి పలహారాలు తింటూ కూర్చున్నారు. ఇదిగో ఇక్కడ ఈ లైన్ ఉందా, ఇలా వెయిట్ చేస్తున్న వాళ్ళకి మరి ఆహారం కావాలి కదా. టీటీడీ దేవస్థానం వాళ్ళు అన్నప్రసాదాన్ని కూడా పెట్టడం జరుగుతుంది. ఒక చిన్నపాటి కౌంటర్ ఏర్పాటు చేసుకున్నారు. ఇలా వెయిటింగ్ లిస్ట్లో ఉన్న వారికి భోజనం వసతి కూడా ఏర్పాటు చేశారు. చూసుకోండి, లైన్ అంతా కూడా తినడం కోసం వచ్చినటువంటి భక్తులు అన్నప్రసాదము. ఇక మనం ఆ టికెట్ తీసుకోవడం జరిగింది. చుట్టుపక్కల చూపించే ప్రయత్నం అయితే చేస్తాను ఈ లోపల. చూడండి, తిరుమల సెంటర్లో ఏర్పాటు చేసినటువంటి విగ్రహమూర్తి.
ఇది ఔటర్ రింగ్ రోడ్ సర్కిల్ లాగా ఉంది. పూల మొక్కల చేత చాలా అద్భుతంగా ఉంది. చూడండి అన్నమాయాచార్య చూడండి. ఎండ మాత్రం బీభత్సంగా కొట్టేస్తుంది, అస్సలు తట్టుకోలేకపోతున్నాము. ఉదయం చల్లగా ఉంది, ఎండ రాగానే విపరీతంగా వేడి పెరిగిపోయింది. చూసుకోవచ్చు, పులుసు కారుతా ఉంది, అంటే చెమట. అలా చుట్టుప్రక్కల చూసేసరికి ఇలా వెంకటేశ్వర స్వామి దర్శనమైతే తొందరగా జరిగిందనే చెప్పుకోవాలి. చూసుకోవచ్చు చూడండి. నమో వెంకటేశ నమో తిరుమలేశ, స్వామివారి దివ్యమైన పాదాలు చూడండి ఎంత బాగుందో. ఇది కదా స్వామివారి దర్శనం అంటే. ఇది ప్రారంభం మాత్రమే, అస్సలు సినిమా ముందుంది. చూడండి, మెయిన్ సర్కిల్ నుంచి సరౌండింగ్ మొత్తం చూపిస్తున్నాను, ఒక్కసారి అలా చూసేయండి.
మొత్తానికైతే రూమ్ తీసుకోవడానికి లైన్లో నిల్చున్నాను. జస్ట్ 15 నిమిషాలలో రూమ్ బుక్ అయిపోయింది. ఒక 2 అవర్స్ వెయిటింగ్ లిస్ట్లో పెట్టారు. 2 అవర్స్ లోపల అంటే హాఫ్ అన్ అవర్ పైన ఎప్పుడైనా మీకు మెసేజ్ రావచ్చు. రాగానే అక్కడికి వెళ్ళండి, అక్కడ రూమ్ నెంబరు, రూమ్ కీస్ ఇస్తామని చెప్పడం అయితే జరిగింది. ఇక రూమ్ కోసం వెయిట్ చేయాల్సిందే.
రూమ్ టికెట్ అయితే వచ్చింది. 2 గంటల వ్యవధి ఉంది రూమ్ రావడానికి. ఈ లోపల స్వామివారి ప్రసాదాన్ని తీసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఉన్న భక్తులందరూ కూడా జనాలు వెళ్ళిపోయారు. ఖాళీ అయిన తర్వాత మేమైతే రావడం జరిగింది. స్వామివారి ప్రసాదాన్ని తీసుకుంటున్నాను. అట్లాగే టేస్ట్ కూడా తిన్న తర్వాత ఎలా ఉందో చెప్తాను. చూడండి, స్పూన్ ఒకటి ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నా, అక్కడ వాళ్ళు ఏమి ఇయ్యలేదు. సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది, అద్భుతం. టింగ్ టింగ్ మన ఫోన్ మెసేజ్ అయితే వచ్చేసింది. మరి మనకు రూమ్ అయితే బుక్ అయిపోయింది. వచ్చేసాను, మెసేజ్ వివరాలు ఆయనకి ఇచ్చేసాను. 500 రూపీస్ అడ్వాన్స్ తీసుకున్నాడు. 100 రూపాయలు రూమ్ రెంట్ ఇచ్చేసాను. అదిగో ఆ కమాన్లో నుంచి మనం రావాలి. అక్కడే కారు పెట్టాము. ఇదిగో గోవర్ధన సత్రం. ఇక్కడికి వచ్చేసి అలా లోపలికి వెళ్ళి అక్కడ నుంచి ఇక first flora, second flora, third flora వాళ్ళు చెప్పేస్తారు. మనకైతే ఫస్ట్ ఫ్లోర్లో వచ్చింది. ఇక రూమును చూపించే ప్రయత్నం చేస్తాను, పదండి. ఇక ఆలస్యం చేయకుండా టీటీడీ వాళ్ళు ఇచ్చినటువంటి రూమ్ ఏ విధంగా ఉందో చూసేద్దాం. ఇవన్నీ బ్లాక్లే, రైట్ లెఫ్ట్. చూడండి, నాకు 100వ నెంబర్ రూమ్ వచ్చింది. అందులో ఆల్రెడీ 300-400 రూమ్లు ఉన్నాయి. చూసుకోండి ఎంత పొడుందో. బారుగ్గా ఉన్నదంతా అదే, ఈ బారుగ్గా అన్ని రూమ్సే. చాలా అద్భుతం. ఎంట్రన్స్ అయితే బాగుంది. లోపల రూమ్ కూడా చూపించే ప్రయత్నం చేస్తా, చూడండి. ఏదో రూమ్ వచ్చేసింది, చూసుకోండి. ఏమిచ్చాడు ఇందులో? 2 బెడ్లు, 2 పిల్లోలు, 2 విండోలు, 2 బ్లాంకెట్స్, ఒక టేబులు, ఒక చైరు. ఓకే, అటు లోపలికి వెళ్తే పైన ఫ్యాను మర్చిపోయాను, బెడ్ ల్యాంపు. లోపలికి వెళ్తే ఇంకొక బెడ్రూమ్. 100 రూపాయలకి 2 రూమ్లు. మళ్ళీ సపరేట్ సపరేట్గా వాష్రూమ్స్ కూడా ఉన్నాయి, అది కూడా చూపిస్తాను. ఇది బాత్రూమ్, ఇంకోటి వాష్రూమ్ వెనకాల.
స్వామివారి దర్శనము, పుష్కరిణి స్నానము, అన్నప్రసాదము వచ్చే వీడియోలో చూద్దాం. అంతవరకు సెలవు.